హలో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారండి? బాగుండాలి. ఈరోజైతే నేను పప్పుచారు పెడదాం అనుకుంటున్నాను, పెడుతున్నాను. సింపుల్గా అయిపోతుందని. కొంచెం మిషన్ వర్క్ ఉందండి, అందుకనేసి త్వరగా అయిపోతుందని పప్పుచారు పెడుతున్నానండి. ముందు ఒక 2 టీ గ్లాసులు పప్పు కడిగేసానండి. కడిగేసి దాంట్లో ఒక 5 టమాటాలు, ఆనియను, పచ్చిమిర్చి వేసి సాల్టు, కారం, పసుపు వేసానండి. చింతపండు అన్నీ ఒకేసారి వేసేసి పెట్టుకోవటమేనండి. మళ్ళీ మనకి చాలనప్పుడు మళ్ళీ కారం కొంచెం యాడ్ చేసుకోవాలండి తాలింపులోకి, అప్పుడు బాగుంటుంది. ఈ పప్పుచారు స్పెషల్ అదే అండి. పచ్చి కొబ్బరి వేసి పప్పుచారు పెడుతున్నానండి, చాలా బాగుంటుంది టేస్టీగా. పప్పు పెట్టేసి కొంచెం ఇంకా కాఫీ తాగుదామని మా పాప నేను కాఫీ తాగుతున్నామండి. కాఫీ తాగుతూ కుక్కర్ ఆల్రెడీ పెట్టేసేసాను, ఇంకా విజిల్ వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ ఎలా ఉన్నాయండి? ఎంకరేజ్ చేయండి అండి. బాగా ఎంకరేజ్ చేస్తే నాకు చేయాలని అనిపిస్తుంది వీడియోస్ కొత్త కొత్తగా. కొంచెం మిషన్ వర్క్ ఉందండి, అప్పుడప్పుడు ఇంట్లో అవి నా వరకు నేనే స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను, అవి కూడా పెడుతూ ఉంటానండి. తాలింపులో కూడా ఆనియన్స్, వెల్లుల్లి వచ్చేసి సన్నగా మనం పొడవుగా తరుక్కొని వేసుకుంటే తాలింపులో చాలా టేస్ట్గా ఉంటాయండి. అట్లానే పచ్చి కొబ్బరి తురుము పడుతున్నానండి. తురుము పట్టేసేసి అంతా అయిపోయిన తర్వాత పప్పుచారు పెట్టేసిన తర్వాత ఈ కొబ్బరి మనం చల్లేసుకోవటమేనండి పప్పుచారులోకి. ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రై చేయకుండా తురుము పట్టేసేసుకొని వేసుకోవటమేను, చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే అన్నీ ముక్కలు యాడ్ చేయలేదు, కూరగాయల ముక్కలు వేయలేదనే కానీ దగ్గర దగ్గర సాంబార్ టేస్ట్ వస్తుందండి. ఏం ఇంగ్రీడియంట్స్ మసాలా అవి ఏమి వేయాల్సిన అక్కర్లేదు, ఓన్లీ తాలింపు వేసేసుకోవడమే. పోపు పెట్టేసుకొని ఇప్పుడు ఆ పప్పులో పెద్ద ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, సన్నగా తరిగిన చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర ఇవి వేసేసానండి. కరివేపాకు కొంచెం రోస్ట్గా వేయించుకోవాలి. ఈలోపు మనం అన్నీ వేయించుకొని బాయిల్ చేసుకున్న పప్పుని స్మాష్ చేసుకోవాలండి. పప్పుని వెనుపుకోవాలి. వెనిపేసేసుకొని చింతపండు కూడా ఆల్రెడీ వేసేసాం కదండి పప్పులోనే, మళ్ళీ వేయాల్సిన అక్కర్లేదండి. ఇప్పుడు చూడండి, తాలింపులో పసుపు వేసాను, సాల్ట్ వేసాను, కారం వేసాను. ఆల్మోస్ట్ తాలింపు అయిపోయింది. ఇక మనం ఇంక పప్పులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని తాలింపు వేసేసుకోవటమేనండి. కొంచెం తాలింపు తీసి పక్కన పెట్టేసుకున్నానండి. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇవి పోసేసుకుంటున్నానండి తాలింపులో. పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం కొబ్బరి యాడ్ చేసుకోవటమేనండి. ఇంకా పచ్చి కొబ్బరి వేసుకోవటమేను. కొంచెం బాయిల్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి, తమిళనాడు సాంబార్ అంటారు కదా, అలా ఉంటుంది పప్పుచారు. ఎక్కువ తమిళనాడు సైడు పచ్చి కొబ్బరి యూజ్ చేస్తూ ఉంటారండి.
అలా మనం కూడా వేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకోవటమేనండి. ఇంకా వేడి వేడి పప్పుచారు బాగుంటాయి. ఓకే అండి, వీడియోస్ ఎలా ఉన్నాయండి? లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ అందుతుందండి మీకు వెంటనే. ఓకే అండి, ఇప్పుడు ఆ పప్పుచారులోకి గొట్టాలు వేయించుతున్నానండి. గొట్టాలు ఉన్నాయి. ఒకవైపు రైస్ అవుతుందండి, ఒకవైపు గొట్టాలు వేయించుతున్నాను. త్వరగా అయిపోతుంది కాస్త. ఇంకా ఫ్రై అదేం చేయలేదండి, గొట్టాలు ఉన్నాయి కాబట్టి. ఇంక మా ఇంట్లో పప్పుచారు సాంబార్ ఉంటే వేరే జోలికి వెళ్ళరండి వేరే వాటికి. అప్పడాలు ఇట్లా చిప్స్ ఏమన్నా గొట్టాలు ఉంటే చాలండి. గొట్టాలు వేయించేస్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి అండి, ఎంకరేజ్ చేయండి. ఇంకేంటండి, ఓకే అండి, బాయ్ అండి.